హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to YASHTALKS YouTube channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ అయితే గులాబ్ జామున్ అండి. గులాబ్ జామున్ అయితే నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ అయితే తీసుకున్నాను. ఈ గులాబ్ జామున్ అయితే మనమైతే వాటర్తో అయితే వాటర్తో కలుపుకోవచ్చు, లేదా పాలు వేడి చేసి చల్లార్చిన పాలతో కూడా మనం కలుపుకోవచ్చండి. నేనైతే పాలతో కలుపుకుంటున్నాను. మీ దగ్గర పాలు లేకపోతే స్కిప్ చేసేసి వాటర్తో కూడా కలుపుకోవచ్చండి. ఇలా చక్కగా ఈ పౌడర్ని అయితే పాలతో కలుపుకొని చిన్న బాగా ప్రెస్ అయితే చేయకూడదండి. ఈ పిండిని అయితే చపాతీ పిండి ప్రెస్ చేసినట్టయితే అస్సలు చేయకండి, ఎందుకంటే తర్వాత గులాబ్ జామున్ అనేది చా బాగా రాదు కాబట్టి మామూలుగానే ప్రెస్ చేస్తూ మనమైతే ఈ పిండిని అయితే ముద్దలాగా చేసుకోవాలండి. ఇలా ముద్దలాగా చేసుకునేటప్పుడు చాలా టిప్స్ అయితే ఉంటాయండి. మామూలుగానే ప్రెస్ చేయాలి, అలాగే పాలు లేదా వాటర్తో అయితే మనము కలుపుకోవాలండి. ఇలా చక్కగా మామూలుగా ప్రెస్ చేసుకుంటూ, నేనైతే ఎక్కువ ప్రెస్ చేయట్లేదండి, మామూలుగానే ప్రెస్ చేస్తూ ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. చివర్లో ఒక చుక్క ఆయిల్తో అయితే మనము ఈ ముద్దని ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనమైతే ఈ పిండి ముద్ద ఉంది కదా, ఇది ఆరిపోకుండా చిన్న క్లాత్ ఏదైనా ఉంటే తడిపేసి దానిపైన పెట్టేసేయాలండి. తర్వాత ఇప్పుడు మనము షుగర్ సిరప్ ఎలా తయారు చేయాలో చూద్దాము. నేనైతే త్రీ కప్పు పిండికి త్రీ కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. త్రీ కప్పు షుగర్కి త్రీ కప్పు వాటర్ అయితే నేను వేస్తున్నాను. మీరు కూడా అలాగే చేయండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసినా కూడా తక్కువ వాటర్ వేసినా కూడా ప్రాబ్లం అయిపోతుంది కాబట్టి సేమ్ క్వాంటిటీలో అయితే వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ షుగర్ అయితే మొత్తం కరిగే విధంగా మనమైతే మంట మీద వేడి చేసుకోవాలండి. ఇలా షుగర్ మొత్తం కరిగిపోయాక ఇందులో మనం కొంచెం యాలకుల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాలకుల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మనమైతే నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. నెయ్యి పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం. నెయ్యి ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేనైతే గులాబ్ జామున్ చక్కగా టేస్టీగా ఉంటుంది కా ఉంటుందని నేనైతే నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చూసారా, మొత్తం కరిగిపోయాక వేళ్ళ మధ్యలో ఇలా కొంచెం జిగురుగా అనిపించినట్టయితే రెడీ అయిపోయినట్టే షుగర్ సిరప్ అయితే. ఇప్పుడు మనమైతే చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలండి. గులాబ్ జామున్ ముద్దలు మీ ఇష్టం, మీకైతే ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోండి. నేనైతే ఇలా చిన్న చిన్న సైజులో చేసుకుంటున్నాను. చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే లడ్డూలు అనేవి క్రాక్స్ ఎక్కడ కూడా రాకుండా చేసుకోవాలి. ఇలా మధ్యలో చేతి మధ్యలో అరచేతిలో పెట్టుకొని ఇలా రెండు చేతులతో మామూలుగానే ఇలా ప్రెస్ చేసుకుంటూ ఎక్కడ క్రాక్స్ లేకుండా అన్నీ ఒకసారి తయారు చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనమైతే ఫ్రై కోసం ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ఆయిల్ కూడా ఆ లడ్డూలు అయితే పూర్తిగా మునిగే విధంగా అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. లేదంటే మనము ఒక సైడు ఫ్రై అయిపోయి మరో సైడు పచ్చిగా ఉండే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకుంటే చాలా బాగుంటుంది, డీప్ ఫ్రై కాబట్టి. ఇప్పుడు ఆయిల్ వేడి ఎలా తెలుసుకోవాలంటే కొంచెం అందులో పిండి వేసేస్తే మనకి ఆయిల్ వేడైంది లేనిది తెలుస్తుందండి. ఇప్పుడు వేడైనట్టే ఆయిల్ అయితే ఇందులో చిన్న మనమైతే అన్నీ తయారు చేసుకున్న ఆ లడ్డూలు అయితే ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎక్కువగా అటు ఇటు తిప్పినట్లయితే ఆ ముద్దలు అనేవి తొందరగా పలిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అలా కాకుండా జాగ్రత్తగా మెల్లమెల్లగా ఇలా మనమైతే ఆ లడ్డూలను అయితే ఫ్రై చేసుకోవాలి. గరిటెతో ఆయిల్ని ఇలా మెల్లమెల్లగా కదుపుతూ ఉంటే అవి చుట్టూ తిరుగుతూ చక్కగా ఫ్రై అయిపోతాయండి. చక్కగా మనం ఇలా ఫ్రై చేసుకుంటే అవి జ్యూస్ని అంటే సిరప్ని పీల్చుకునేటప్పుడు చక్కగా పీల్చుకుంటాయి. ఫ్రై సరిగ్గా కాకపోయినా కూడా, ఫ్రై సరిగ్గా మనం చేయకపోయినా కూడా తర్వాత సిరప్లో వేసేటప్పుడు అవి ఒక సైడు సిరప్ పీల్చుకొని మరో సైడు పచ్చిగానే పిండి పిండి లాగానే ఉండిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మనం ఫ్రై చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనం తర్వాత షుగర్ సిరప్లో వేసినప్పుడైతే చక్కగా జ్యూసీ జ్యూసీగా రాదండి. కాబట్టి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జామున్ అయితే చాలామంది చాలా ఇష్టంగా తింటారు. అసలు ఇష్టపడని వారంటూ ఉంటారా అసలు గులాబ్ జామున్ని? చాలా చాలామంది చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు చూసారా, మనమైతే సిరప్లో మొత్తం ఇలా లడ్డులను అయితే వేసుకున్నాము. లడ్డూల్ని వేసుకున్న తర్వాత వన్ ఆర్ టూ అవర్స్ ఇలా పెట్టేసి నేనైతే వన్ అవర్ తర్వాత చూస్తున్నాను. ఇలా నేనైతే బాదం పలుకులతో పైన ఇలా గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. చక్కగా చూడడానికి అయితే చక్కగా కనిపిస్తున్నాయండి. ఇప్పుడు మనమైతే ఒక గులాబ్ జామ్ తీసి ఎలా ఉందో చూద్దాము. అసలు ఎలా జ్యూసీ జ్యూసీగా ఉందా లేదా పిండి పిండిగా ఉందా అనేది చూద్దామండి ఒకసారి. చూసారా ఎంత బాగా ఉందో అసలు, చూడటానికే నోరూరిపోతుంది. వావ్, సూపర్ కదా. చక్కగా షురప్ మొత్తం పీల్చేసి ఎంత బాగా ఉందో అసలు, స్పాంజి స్పాంజి జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంది కదా. చూసారా? మీరు కూడా ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎంత బాగుందో అసలు, సూపర్ టేస్టీ. నేనైతే ఒక ముక్క అయితే తింటానండి, తినేస్తాను ఇక. వావ్, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ఇంట్లో ట్రై చేయండి. బయట కొనుక్కొని తినే కంటే ఇలా ఇంట్లోనే తయారు చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకే అండి. అలాగే నా ఛానల్ కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏదైనా సజెషన్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నచ్చినా నచ్చకపోయినా నాకు కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నేనైతే కొన్ని వీడియోస్ అయితే పెట్టాను. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి మీరైతే నా ఛానల్ని ఒకసారి మొత్తం చూడండి, నా వీడియోస్ చూడండి. అలాగే షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నానండి నేనైతే. డివోషనల్ షార్ట్స్, ఇలా వాల్యూస్, ఇలా అన్ని షార్ట్స్ నేను అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. ఓకే అండి, బాయ్. మరో మంచి వీడియోతో.